Welcome to light weight terrace garden. పువ్వు చూడండి ఎంత బాగుందో, చాలా రేర్ కలర్ ఇది. చూసారా ఎంత బాగుందో, ఫ్లవర్ అనేది సూపర్గా ఉంటుందండి. చెట్టు నిండా పువ్వులతోని ఎంత బాగా ఉంది చూడండి. కమలం బంతి, డార్క్ ఎల్లో, ఇది సూపర్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఈ సీడ్ అనేది ఇప్పుడిప్పుడే రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు మనం చూస్తున్నది కస్తూరి బెండ అండి. ఇప్పుడు చూస్తున్నది కస్తూరి బెండ అండి. ఇప్పుడిప్పుడే కాయలు కాస్తున్నాయి, ఎంత బాగున్నాయో చూడండి. చెట్టు నిండా కాయలతోని పువ్వులతోని. దీని ఫ్లవర్ అయితే చాలా బాగుందండి. పింక్ కలర్లో ఇలా ఉంటుంది, చూసారు కదా. ఇప్పుడిప్పుడే కాయలు పడుతున్నాయండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ చిన్నగా వచ్చింది. ఇంకా మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఇదండి కస్తూరి బెండ. ఫ్లవరింగ్ అయితే చాలా బాగుంది చూడడానికి అయితే. పింక్, లైట్ బేబీ పింక్ చూసారు కదా. మరి ఎలా ఉందన్నది చెప్పండి కమెంట్ రూపంలో. ఇక కాయలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి. పులుసు చేస్తే మాత్రం సూపర్ ఉంటుంది ఇది. చాలా రకాల పూలు ఎప్పుడు చూపెడతాను కదా, అరుదైన. ఇప్పుడు చూడండి light blue, light violet lines ఇవ్వండి, ఎంత బాగా ఉన్నాయో చక్కగా. ఇలాంటి ఇంకన్నీ కూడా చూపెడతాను ఫ్లవర్స్, ముద్ద శంకు పూలు కూడా. ఓకే, ఇది చూడండి లైట్ పింక్ ముద్ద శంకు పూలు సూపర్గా ఉంది కదా. అలాగే ఇక్కడ లైట్ డార్క్ బ్లూ ముద్ద శంకు పువ్వు కూడా చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలర్స్ సీడ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి. Dark blue, violet, white, white mix, ఇలా ప్రతి ఒక్క బెండ అండి. మరి ఇది గీతల బెండ ఎంత బాగుంటుంది అంటే టేస్ట్ అంత బాగుంటుంది. చూడండి ఇలా గీతలు గీతలు వస్తుంది. ఇక్కడ కూడా నాలుగైదు కాసినాయి. మొన్ననే ఒకసారి హార్వెస్టింగ్ అయిపోయింది, మళ్ళీ ఉన్నాయి. ఇది న్యూ వెరైటీ, అంటే చాలా ఓల్డ్ వెరైటీ, కాకపోతే మీకు న్యూ వెరైటీ. ఇది ఊర్లోకి వెళ్ళి నేను కలెక్ట్ చేసిన కొత్త రకం బెండ, గీతల బెండ. ఎంత బాగుందో చూడండి. చూడండి గీతలు గీతలుగా వస్తుంది చూసారా. దీని పువ్వు కూడా ఎంత బాగా వస్తుంది అంటే మన గోంగూర పువ్వులాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చెట్టు అయితే సూపర్గా ఉంది. మరి ఇట్లాంటి విత్తనాలు రెడీ అవుతున్నాయి. ఇవే కాకుండా నా దగ్గర ఐదు వందల రకాల దేశీ విత్తనాలు ఉన్నాయి. స్టార్ బెండ స్మాల్ అండి. చూడండి ఎంత బాగుందో, చిన్నగా ఉంటుంది స్టార్ బెండ, గుత్తులు గుత్తులుగా వస్తుంది. ఒక్క చెట్టు మనకు ఉంటే చాలండి ఇంట్లో సూపర్గా ఉంటుంది.
పులుసు చేసుకున్నా కర్రీ చేసుకున్నా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఇట్లాంటి సీడ్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, కొద్ది మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా ఆర్డర్ చేయవచ్చు. మరియు ఇవే కాక ఇరవై ఐదు రకాల బెండలు, ఆరు వందల రకాల దేశీ విత్తనాలు కూడా మన దగ్గర సేల్కున్నాయండి. మరి దుంప జాతులు మరియు రకరకాల టమాటాలు, వంకాయలు ముందు ముందు ఇంకా వీడియోలు చూడండి, నా ప్రీవియస్ వీడియోలు చూడండి. చాలా అరుదైన బెండకాయ, ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి. స్మూత్ బెండ, ఎంత స్మూత్గా ఉంటుందంటే అంత స్మూత్గా ఉంటుంది, సూపర్ ఉంటాయి. అయితే పురుగు రాకుండా ఆకులన్నీ నేను కట్ చేసుకున్నానండి. అయితే చూడండి గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ఇది వచ్చేసి స్మూత్ బెండ, రెడ్ కలర్, ఇందులో గ్రీన్ కూడా ఉంటుంది. ఈ సీడ్ అయితే అవైలబుల్ ఉంది నా దగ్గర, కొద్ది మాత్రమే. అయితే ఇగో ఇలా పురుగు వస్తుందనే నేను ఆకులు అనేది కట్ చేస్తున్నాను. ఓకే, మరి మీకు ఇలాంటి సీడ్ కావాలి అనుకుంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, లిస్ట్ పెడతాను. దాదాపు ఇరవై ఐదు రకాల బెండలు ఉన్నాయండి. దేశీ చుక్క కూర చూడండి ఎంత బాగా వస్తుందో, పురుగు లేకుండా ఒకటే చెట్టు ఎంత బాగా పూస్తుందో చూడండి. ఈరోజు అయితే హార్వెస్టింగ్ కట్ చేయి చూడండి, ఇట్లా కొమ్మలు కొమ్మలు ఇడ్చుకుంటే మళ్ళీ వస్తాయి.